Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు స్పెషల్ శారీస్ని చూపించబోతున్నాను. టస్సర్ శారీస్, లక్నో వర్క్ తోటి శారీస్ అయితే మామూలుగా లేదు. మంచి బ్రైట్ కలర్స్ అన్నమాట, చాలా బాగుంది. లైట్ వెయిట్గా Pure టస్సర్ అందరికీ తెలిసి ఉంటుంది మ్యాక్సిమం. వాటి మీద కలంకారీ డిజైన్స్ విత్ మనకు లక్నో వర్క్ ముడికుట్టు లాగా ఇచ్చి చాలా అందంగా చాలా బాగున్నాయి. అందులో నేను ఒకసారి కట్టుకుని ఉన్నాను, మీకు చూపించాలని చెప్పేసి. నేను కట్టుకున్న కలర్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ మీద చూడండి ఇలాగ డిజిటల్ ఫ్లోరల్ ఉంది. బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ మీద ఈ ముడి కుట్టు అంటారు, లేదంటే లక్నో వర్క్ అంటారు. ఈ వర్క్ వచ్చింది మనకు టిష్యూ. అసలు క్లాత్ చూస్తున్నారా ఎంత లైట్ వెయిట్ గా ఉందో, ఫాలింగ్ లాగా. అసలు సింథటిక్ శారీ కూడా ఇంత కంఫర్టబుల్ గా ఉండదు, మీరు నమ్మండి, అంత బాగుంటది. పళ్ళు ఇలా చూడండి, శారీ కింద బార్డర్ జరీ బార్డర్ వచ్చేసి మనకు 3 to 4 inches ఉంటుంది. షోల్డర్ బార్డర్ కూడా సేమ్ సైజ్ లోనే ఉంటుంది, ఈవెన్ బార్డర్. బార్డర్ పైన మనకు ఇలాంటి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు, ఇలా ఫ్లోరల్ ప్రింట్. చాలా చక్కగా ఉందండి, అసలు చాలా బాగుంది. అసలు లైట్ వెయిట్గా ఫాల్ అవుతూ కలర్ఫుల్గా ఆ ముడి కుట్టు కూడా ఎలా అంటే ముత్యాల ఎలా అయితే మనకు ఉంటాయో అలాగా చిన్న చిన్న బీట్స్ ఉంటాయి కదా, అలాంటి వర్క్ లాగా చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా ఇది ఇలా సారీ సెల్ఫ్ ప్రింట్ కూడా ఉంది. లైట్ బ్లూ మీద డార్క్ సెల్ఫ్ ప్రింట్తో పాటు డిజిటల్ ప్రింట్ కూడా ఇచ్చారు, ఇలా బంచ్ లాగా. ఇందులో పళ్ళు వచ్చేసి మనకు ఇలా కలర్ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఇందులో మనకి కలంకారీ డిజైన్ ఇచ్చారు, ఇలాంటి ఫ్లోరల్ ప్రింట్ కూడా ఇచ్చారు. మీ టేస్ట్ తగ్గట్టుగా మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకుందరు. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకు 10,995 రూపీస్ అండి. 50% డిస్కౌంట్ కూడా ఈ శారీస్ మీద ఉంది కాబట్టి ఇలాంటి కాస్ట్లీ శారీస్ని ఇలాంటి ఆఫర్ ఉన్నప్పుడు డెఫినెట్గా మీరు తీసుకోండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే అసలు ఈ సమ్మర్ అనుకోండి, వింటర్ అనుకోండి, ఎనీ సీజన్లో కట్టడానికి ఈ శారీస్ చాలా బాగుంటాయి. మీకు కావాలంటే మన స్టోర్లో ఈ వర్క్ లేకుండా కూడా ఉన్నాయి. అంటే వర్క్ లేటెస్ట్ కాబట్టి ఇది చూపిస్తున్నా. కొంతమంది పెద్దవాళ్ళు మేము ఇలాగ వర్క్ కట్టలేము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు వీడియో కాల్ అవైలబుల్ ఉంది కాబట్టి కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, మీకు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో మాత్రం ఇలాంటి డిజైనర్ శారీస్ని చూపిస్తున్నాను. నెక్స్ట్ కలర్ ఇంకా అదిరిపోతుంది, లేట్ చేయకండి. ఈ శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా డార్క్ ఆనియన్ పింక్, చాలా బాగుంది. సేమ్ మనకు డిజిటల్ ప్రింట్ నేను కట్టుకొని ఉన్నాను కదా, అదే డిజైన్లో ఇంకొక కలర్ అనమాట ఇది. నిజంగా కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి, మామూలుగా లేదు అసలు. ఎంత బాగుందంటే లైట్ వెయిట్గా హాయిగా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, అలాగే బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజు, చిన్న మనకి బార్డర్ ఇచ్చారు. బార్డర్ మీద కూడా ఈ లక్నో వర్క్ ఉంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకు 10,995 రూపీస్ అండి. ఆఫ్టర్ 50% డిస్కౌంట్ పోను మనకి 5,500 ఈ సారీ వచ్చేస్తుంది. డెఫినెట్గా స్క్రీన్ షాట్ చేసి శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి క్రీమ్ కలర్ ఉంది, లేదంటే డార్క్ గోధుమ రంగు అంటాం కదా, అలాంటి కలర్లో ఉంది. పీచ్ కలర్ బార్డర్ ఉంది. ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ తోటి లక్నో వర్క్ తోటి శారీ కలెక్షన్ అద్దరిపోయింది ఇలాగా. ఇందులో పళ్ళు వచ్చేసి కలంకారీ వర్క్ కంప్లీట్గా ఉంది.
ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి చక్కగా ఎలిఫెంట్ గ్రేలో ఉంది శారీ. బార్డర్ వచ్చేసి లైట్ గ్రే కలర్లో ఉంది, డార్క్ లైట్ కాంబినేషన్లో ఉంది. టోటల్ మనకి మొత్తం ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్లో ఉన్నాయి. అక్కడక్కడ మనకి పికాక్స్ కూడా ఇది ఉంది. ఈ విధంగా చాలా చక్కగా నేచురల్ పికాక్ ఉన్నట్టే ఉంది. ఈ ప్యూర్ టస్సర్ మీద ఈ వర్క్ అయితే అద్దరిపోయిందండి, చాలా చాలా బాగుంది. ప్యూర్ టస్సరే స్పెషల్, దాని మీద కలంకారీ ఇంకా స్పెషల్, లక్నో వర్క్ తోటి లేటెస్ట్ కలెక్షన్. అస్సలు మిస్ అవ్వకండి మీరు, అంత మంచి కలెక్షన్ ఇది. పళ్ళు కూడా చూడండి చాలా బాగుంది. అలాగే బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 10,995 రూపీస్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చక్కగా బెల్లం కలర్ అనొచ్చు, లేకపోతే చక్కగా ఏమనాలి ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ షేడ్ అనుకోవచ్చు, లేదా బ్రిక్ రెడ్ అనుకోవచ్చు, అలాంటి కలర్ అనమాట. గ్రే కలర్లో బార్డర్ ఇచ్చారు. కలంకారీ డిజైన్ మల్టీ కలర్ తోటి అద్దరిపోయింది టోటల్గా. ఇలా పళ్ళు వచ్చేసి సూపర్ కలెక్షన్, ప్యూర్ టస్సర్స్ ఇవి. లక్నో వర్క్ విత్ కలంకారీ డిజైన్ తోటి మామూలుగా లేదు కలెక్షన్ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 10,995 రూపీస్ అండి. ఆఫ్టర్ 50% డిస్కౌంట్ తర్వాత మనకి 5,500లో వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా శారీని బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి, పేస్టల్ కలర్లో చక్కగా మనకి పీచ్ కలర్ అనొచ్చు, లేదా onion pink, dark onion pink షేడ్లో బార్డర్ ఇచ్చారు. టోటల్ కలంకారీ డిజైన్ తోటి ఇలా ఉంది. చాలా చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే అసలు ఫ్యాబ్రిక్ అండి ఎక్సలెంట్గా ఉంది. టస్సర్, ప్యూర్ టస్సర్ శారీ. పళ్ళు వచ్చేసి ఇలా, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 10,995 రూపీస్లోనే ఉంది. 50% డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లోకి బీట్రూట్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇలా పికాక్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. చిన్న పికాక్స్ వాటి ఫ్యామిలీ మొత్తం ఇందులో పెట్టారు. చాలా చక్కగా ఉంది. లక్నో వర్క్ అయితే స్పెషల్లీ అదిరిపోయింది. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా, బ్లౌజ్ వచ్చి చూసారు కదా, బ్యూటిఫుల్ టస్సర్ శారీస్. కనకాంబరం కలర్ అండి, నిండు కనకాంబరం కలర్లో ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది. ఇందులో కౌ డిజైన్ ఇచ్చారు, అంటే పిచ్వై ప్రింట్ అన్నాం కదా, ఆ పిచ్వై ప్రింట్ లోటస్ ఉన్నాయి, నందీస్ ఉన్నాయి. వాటి పైన హైలైట్గా మనకు ఈ లక్నో వర్క్ ఉంది. లోటస్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ కౌ డిజైన్ కానీ చూడండి, అవుట్ లైన్లో మనకు ఈ లక్నో వర్క్ ఇచ్చారు. మామూలుగా లేదు అసలు. Latest collection, designer sarees, light వెయిట్గా అన్ని ఏజ్ వాళ్ళు కట్టుకునేలాగా కంఫర్టబుల్గా ఉండే శారీస్ అంటే tussar sarees, pure tussar with Lucknow work. ఇలా శారీ వచ్చేసి గ్రే కలర్ అనమాట. బార్డర్ మనకు సెల్ఫ్లోనే ఉంది. బటర్ఫ్లై డిజైన్లో మనకు ఈ బంచ్ ఉంది. హైలైట్గా మనకు ఈ లక్నో వర్క్ కూడా ఉంది. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి రూబీ పింక్ కలర్లో ఉంది. ఫ్లవర్ బంచ్ అండ్ బటర్ఫ్లైస్ ఇలా ఉన్నాయి ఇంతకుముందు చూపించిన ఆ డిజైన్లోనే. ఇది వచ్చేసి పళ్ళు, అదేవిధంగా బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి ఒక విధమైన గ్రే ఫైన్ కలర్ అండి. మిడిల్ అంతా బార్డర్ వచ్చేసి మనకు గ్రే కలర్ ఉంది. ఆల్ ఓవర్ కంప్లీట్గా మనకు కలంకారీ డిజైన్లో ఉంది. అలాగే పళ్ళు మంచి పికాక్ డిజైన్లో చాలా చక్కగా కలంకారీ డిజైన్ ఉంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. చూసారు కదా, pure tussar sarees with Kalamkari Lucknow work sarees చాలా బాగుంది. లేటెస్ట్ కలెక్షన్, మంచి బ్రైట్ లుక్ తోటి శారీస్ అన్నీ ఉన్నాయి. ఈ శారీస్ అన్నీ కూడా మనకు సేమ్ ప్రైజే 10,995 రూపీస్లో ఉన్నాయి. 50% అనే డిస్కౌంట్ మనము ఆల్రెడీ మన స్టోర్లో కంటిన్యూ అవుతున్నాం కాబట్టి ఆ డిస్కౌంట్ పోను మనకు ఈ శారీస్ 5,500లోనే వచ్చేస్తాయి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి. చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ఈ శారీస్ అన్ని కూడా మీరు ప్యూర్ టస్సర్ ఐడియా ఉంటే డ్రై వాష్ చేసుకోవాలి, డెఫినెట్గా వాషబుల్ కాదు ఇవి, కానీ చాలా బాగుంటుంది. డ్రై వాష్ ఒకసారి ఇచ్చామంటే మనము 3-4 టైమ్స్ మామూలుగా ఐరన్ చేసుకొని అలాగా ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకున్నామంటే కట్టుకోవచ్చు కంటిన్యూగా. ఫాల్ అవుతూ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా చాలా కంఫర్టబుల్గా ఉంది. జర్నీ పర్పస్గా కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి. డెఫినెట్గా ఈ శారీ కలెక్షన్ని మీరు తీసుకోండి, ఎందుకంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారు కదా ఎంత బ్రైట్ లుక్ ఉందో. డెఫినెట్గా ఇంకొక వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.